అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష. కులమును నీవే గోవిందుడా, కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. కులమును నీవే గోవిందుడా, నా కలిమియు నీవే కరుణానిధి. తలపును నీవే ధరణీధరా, తలపును నీవే ధరణీధరానా, నెలవును నీవే నీరజనావా. తలపును నీవే ధరణీధరానా, నెలవును నీవే నీరజనాభా. అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంతనాకు నీవే శ్రీ రఘురామ. అంతయు నీవే హరి పుండరీకాక్ష. తనువును నీవే దామోదరా, తనువును నీవే దామోదరానా, మనికియు నీవే మధుసూదనా. తనువును నీవే దామోదరానా, మనికియు నీవే మధుసూదనా. పినికియు నీవే విఠలుడా, పినికియు నీవే విఠలుడానా. వెనక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష. పుట్టుగు నీవే పురుషోత్తమానా, నట నడుము నీవే నారాయణ. పుట్టుగు నీవే పురుషోత్తమానా నట నడుము నీవే నారాయణ. ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, ఇట్టే శ్రీ వెంకటేశ్వరుడా, నాకు నెట్టన గతి ఇంక నీవే నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష చెంత నాకు నీవే శ్రీ రఘురామ, శ్రీ రఘురామ, శ్రీ రఘురామ, శ్రీ రఘురామ.